హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈ రోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను lemon grass lemon grass tea అయితే తాగుతున్నాను అనమాట. ఇందులో నేను ఓన్లీ లెమన్ గ్రాస్ లీవ్స్తో వాటర్లో మరిగించి తర్వాత ఇందులో లెమన్ కొంచెం పిండుకొని తేనె రెండు వేసుకుని కలుపుకుని తాగుతున్నాను. మీకు ఎవరికైనా లెమన్ గ్రాస్ చెట్టు తెలియకపోతే నర్సరీకి వెళ్ళి అడగండి లెమన్ గ్రాస్ చెట్టు ఇమ్మని. ఇంట్లో చిన్న మొక్క, అదే చెట్టు కాదు చిన్న మొక్క తెచ్చుకుని పెంచుకుంటే ఒక చిన్న చిన్న ఆకులు కట్ చేసుకొని చక్కగా టీ చేసుకుని తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా అన్నమాట. మీకు అంతగా టీ పొడి వేసుకోవాలంటే అర టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకుని మరిగించుకుని తాగొచ్చు. కానీ పాల్లో వేసి కూడా తాగు, అదే పాలు టీలో కూడా వేసుకుని ఈ లెమన్ గ్రాస్ టీ తాగుతారు. అలా అలా అయితే నాకు నచ్చదు. ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది, పాలు వేయకుండా. అవసరమైతే ఒక అర టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకుని మరిగించుకోవచ్చు. నాకైతే టీ పొడి కూడా వేయనవసరం లేదు. ఇలా లెమన్ గ్రాస్ ఆకు చక్కగా ఉత్తుగా వాటర్లో మరిగించేసి చక్కగా కొంచెం నిమ్మరసం కొంచెం తేనె వేసుకుని తాగేస్తే సూపర్ ఉంటుంది. హెల్దీ హెల్దీ డ్రింక్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు తీసుకుంటే. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ మార్నింగ్ సిక్స్కే నేను శశాంకం లేపి స్కూల్కి అయితే పంపించేశాను. సెవెన్ కల్లా బస్ వచ్చేస్తుంది హైవే రోడ్ మీదకి. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా. విద్యుకి అయితే నైన్ ఓ క్లాక్ అనమాట. నచ్చిన క్లాసెస్ ఉంటే కనుక శశాంక్తో పాటే ఫస్ట్ షిఫ్ట్లో అయితే విద్యు కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ క్లాస్ లేనప్పుడు అయితే నైన్కి అనమాట. నైన్కి వెళ్తుంది, నైన్కి వస్తుంది కరెక్ట్గా బస్సు. ఇక్కడైతే తనకి నేను టిఫిన్ అంతా రెడీ చేసేసి అప్పుడు లేపుతాను అనమాట. ఎయిట్ కల్లా లేస్తుంది. ఇంక ఇక్కడ జడలు అయితే వేస్తున్నాను. ఇంకా బాక్స్ అంతా రెడీ చేస్తాను కదా, తనైతే ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. తను వెళ్ళిపోయిన తర్వాత నేను కొన్ని కిచెన్లో అయితే కొన్ని కొన్ని సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా కిచెన్లో క్లీన్ చేసుకోవడం, ఎక్కడ రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడం కూడా స్టార్ట్ చేయాలి. నేను ఒక చిన్న ర్యాక్లా తీసుకున్నాను కదా, ఇందులో నేను ఆయిల్, అలాగే కొన్ని కాఫీ పొడి, అలాగే అందులో కొన్ని డబ్బాలు పెట్టుకుంటాను కదా, అన్నీ కొంచెం కడిగి కడిగించాను అనమాట. కడిగించి అందులో పెట్టేసాను ఒక చిన్న పేపర్ వేసుకుని. ఇంకా ఇంక ఎర్లీ మార్నింగ్ ఇది నేను డైలీ చేసేదే, కిచెన్ బల్ల కడగడం, స్టవ్ కడగడం డైలీ చేస్తాను. ఒక్కొక్కసారి అయితే కం స్టవ్ని అయితే వాటర్ వేసి కడుగుతాను టూ డేస్కి ఒకసారి అలాగా, లేకపోతే స్పాంజ్ పెట్టి నీట్గా తుడిచేస్తాను అనమాట. వాటర్ పెట్టి అదే వాటర్లో తడిపే స్పాంజ్ ఫస్ట్ సబ్బు నీళ్ళతో కడిగేసి తర్వాత మళ్ళీ నీట్గా వాటర్తో ఒకసారి కడిగేస్తాను. ఒక్కోసారి సింపుల్గా క్లీన్ చేస్తాను, ఒక్కోసారి ఎక్కువ వాటర్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట స్టవ్ని. అంటే స్టవ్ నీట్గా ఉంటే ఓకే, లేకపోతే కనుక బాగా క్లీన్ చేస్తాను. ఇంకా ఇంకా నేను కిచెన్లో చాలా అంటే చాలా సర్దుకోవాలి, ఎందుకంటే మొత్తం మా కిచెన్లో ఉన్న ర్యాక్స్లో డబ్బాలు అవన్నీ కూడా సరిగ్గా లేవు. ఇంకా అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసి ఆ పేపర్లు అన్నీ మార్చి పెట్టాలన్నమాట. ఇంకా స్టవ్ క్లీన్ అయిపోయింది, పైన కూడా తీసేసి తోమేస్తున్నాను. ఒకవేళ మేడికిచ్చినవి సరిగ్గా కడగదు, అలాగే ఉంచేస్తుంది, ఎందుకు వచ్చింది నేనే కడుక్కుంటూ ఉంటాను అనమాట. ఈ రోజైతే పిల్లలకి టిఫిన్ అయితే చపాతీ అండ్ క్యాప్సికమ్ టమాటా కర్రీ చేశాను. ఇంకా ఈ రోటీలోకి ఓన్లీ చపా అదే ఈ క్యాప్సికమ్ టమాటా కర్రీ లేదా టమాటా ఓన్లీ టమాటా చట్నీ లాగా చేస్తారు కదా కర్రీ, అది కూడా చాలా బాగుంటుంది. లేకపోతే ఆలు, మా ఇంట్లో ఆలు చాలా తక్కువ అండి, అసలు తిన్ను తినమనమాట మా వారు అసలు తయారు. ఎందుకంటే ఆలు ఎంతకో హెల్త్కి మంచిది కాదు, ఆలు అంత తినకూడదు అనేసి అంటారనమాట. సో మేము ఆయన ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మేము తెచ్చుకుంటాము. ఏవైనా అంటే పానీపూరి అలాంటివి చేసినప్పుడు, ఏవైనా నేను వీడియోస్కి రెసిపీస్ ఏమైనా చేస్తూ ఉంటాను కదా, అందుకు నేను ఆలు తెచ్చుకుని అప్పుడు అప్పుడు తింటాము, ఆయన లేనప్పుడే తింటాం అనమాట. లేకపోతే తింటే దాని దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఇది అని అంటారు అనమాట. ఇంకా నేనైతే స్టవ్ అంతా క్లీన్ చేసేసాను కదా, తర్వాత ఇక్కడ షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. డైలీ పూజ సామాగ్రి అంతా కూడా ఇక్కడే కదా కడుగుతాను. సో ఒక్కొక్కటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. ఎక్కడ ఎంగిళ్ళు, ఎక్కడ చిన్న అన్నం మెతుకులు కానీ ఏమీ లేకుండా చూసుకుని కొంచెం వాటర్ అవి ఎక్కువ వేసుకుని క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట డైలీ. ఇక్కడైతే నేను మార్నింగే ఇంకా రెడీ అయ్యి వెజిటేబుల్స్కి అయితే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట సెవెన్ షాప్కి వెళ్ళి. ఈరోజు అయితే ములక్కాడ పెసరపప్పు కర్రీ అయితే వండుతాను. షార్ట్ వీడియోలోకి షార్ట్ వీడియో చేద్దామని చెప్పేసి నేను తెచ్చుకున్నాను అనమాట. కానీ ఫుల్ వీడియోలో కూడా నేను ఆ రెసిపీ అయితే షేర్ చేస్తాను. సూపర్ ఉందండి టేస్ట్ అయితే మాత్రం. నేను కూడా ఏదో ఒక రీల్లో చూసి ఎలా ఉంటుందో ట్రై చేద్దాం. నేను పెసరపప్పు ములంకాడ కర్రీ ఎప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ టేస్ట్ నిజంగా చాలా బాగుందండి. చాలా సింపుల్, చాలా సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందనమాట.
ఉల్లిపాయలు కట్ చేసేస్తున్నాను.
నాకు అసలు ఎంత బాగా నచ్చుతుందో, కమ్మటి టేస్ట్ అనమాట.
ఎలాంటి కర్రీ వండుతాను ఫస్ట్ నేనైతే ఉల్లిపాయలు నేనైతే నీట్గా
చాలా బాగుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా ములక్కాడలు అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ముందుగా ఇవన్నీ వాష్ చేసేస్తాను.
ఇప్పుడు ఎలాగో రీల్ చేయాలి కాబట్టి వీడియో చేస్తాను కాబట్టి ఏం చేస్తాను, ఉల్లిపాయలు కూరగాయ ఏమైనా వంట చేస్తే కనుక ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను అనమాట.
కడగాలి, వాష్ చేసేసా.
వీడియో చేయడానికి అయితే కంపల్సరీ. లేకపోతే నేను నాకు నేనే వీడియో లేకుండా చేస్తున్నాను అంటే కనుక
ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నాను.
కట్ చేసుకుంటాను, స్టవ్ పై మూకుడు పెట్టుకుంటాను, నా పని నేను చేసుకుంటూ వేసేసుకుంటాను అనమాట. కొంచెం మూకుడు వేడయ్యేలోపు ఉల్లిపాయలు కట్ చేస్తాను, ఆయిల్ వేసేసి ఈ ఫ్రై అయ్యేలోపు మిగతా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటా అలా వంట చేసేసుకుంటాను అనమాట. సింపుల్గా అయిపోద్ది నా వంట. ఇంకోండి ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కట్ చేసేసిన తర్వాత ఇంకా కో ములక్కాయలు కూడా కట్ చేసేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ అయితే మాత్రం. ఇంకా నా వీ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ ఛానల్కి వెళ్ళి చెక్ చేసి అప్పుడు నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్, Cooking videos, ఏవైనా మంచి మంచి టిప్స్ అలాగే రివ్యూస్ కూడా చేస్తూ ఉంటాను.
రోజు మా పిల్లలకి నేను టిఫిన్ చేయాలి, నేనే టిఫిన్ చేయాలి.
అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయకుండా వెళ్ళొద్దు, ఒక్క లైక్ చేయండి.
ఇదే
లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల నా ఛానల్కి కొంచెం ముందుకు వెళ్తుందనమాట, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేస్తుంటే చాలా thanks అండి నా వీడియోకి లైక్ చేసినందుకు.
చూసారా ఎప్పుడు తెగిందో తెగు తెగిపోయింది అన్నమాట.
ఇదిగో ఇది చూసారా, ఇక్కడ నాకు ఎలా తెగుతాయో తెలియదు ఒక్కొక్కసారి నాకు.
ఇలాగే జరుగుతుంటాయి అన్నమాట.
ఇక్కడ తెగి బ్లడ్ వస్తుంది, పెయిన్ వస్తుంది ఏంటని చూసుకుంటే ఆ బ్లడ్ వస్తుంది అనమాట.
మొత్తం ఇది ఇది రెడీ అయిపోయింది, వంట చేసేస్తాను.
ఒక్కొక్కసారి నాకు ఎలా గుచ్చుకుంటాయో ఎలా తెగుతుందో కూడా అర్థం అవ్వదు. ఇంక ఇవన్నీ కట్ చేసేసాను కదా, ఉల్లిపాయలు ములక్కాడలు అన్నీ కూడా క్లీన్, ములక్కాడలు కూడా క్లీన్ చేసేసుకోవాలి ఒకసారి. నేను ఇలా తొక్కు అంతా తీసేసుకుని అప్పుడు వాటర్లో వేసి కడుగుతాను అనమాట.
ముందు ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను.
ఇంకా ఉల్లిపాయ తొక్కులన్నీ కూడా క్లీన్ చేసేస్తాను, లేకపోతే అక్కడే పెట్టుకుని ఉన్నా అంటే నాకు అసలు చేయబుద్ధి అవ్వదు పని. ఇంకైతే ఇక్కడ వాటర్లో వేసేసి ములక్కాడలు అయితే శుభ్రంగా వాష్ చేసేసాను. వాయిస్ ఇచ్చాను కానీ ఏమైందంటే బ్యాక్గ్రౌండ్ టీవీ ఆన్లో ఉందనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ నేను వాయిస్ ఇస్తున్నాను బ్యాక్గ్రౌండ్. ఇప్పుడైతే ఈ ములక్కడ పెసరపప్పు కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వన్ మినిట్ ఫ్రై అయితే చాలు. ఒక వెంటనే ములక్కాయలు కూడా వేసుకో వేసేసేయచ్చు. ఎందుకంటే చక్కగా ఉల్లిపాయలతో పాటు ములక్కాయలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా ఫ్రై అవ్వడం వల్ల ములక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే పెసరపప్పును అయితే నేను శుభ్రంగా వాష్ చేసేసాను. ఒక పావు గంట ముందు నానబెట్టేసాను అనమాట. ఈ వాష్ చే కడిగిన పెసరపప్పును వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ములక్కాయలు కూడా ఫ్రై అవుతాయి కదా, ఆ తర్వాత ఈ పెసరపప్పును వేసేసుకుని పెసరపప్పు కూడా ఫ్రై అవ్వాలన్నమాట వీటితో పాటు.
మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగ ఫ్రై అవనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇందులో అంటే అర టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారం వేసాను, కానీ ఒక టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోయేది. ఎందుకంటే కారం అంటే మాకైతే కారం తక్కువే తింటాము, కానీ కొంచెం కారం వేస్తే బాగుంటుందని వేసాను, ములక్కాయ కూర కదా అనేసి. నాకైతే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అనిపించింది. నాకు సరిపోయింది, శశాంక్ అయితే కారం అంటున్నాడు. ఇందులో ఇప్పుడు వాటర్ వేసేసాను కదా, ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసేసాను. కరివేపాకు కూడా వేసి మూత పెట్టి అలా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట. చక్కగా చూసారా, దగ్గరకంట ఉడికిపోతే మనకి ములక్కడ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, నిజంగా రుచి మాత్రం చాలా బాగుంది, నిజంగా చాలా టేస్ట్ ఉందన్నమాట. ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంది, చాలా సింపుల్ కదా, ఒకసారి ట్రై చేయండి. చక్కగా దీనికి తోడుగా నేనైతే పప్పుచారు పెట్టాను మళ్ళీ. అలాగే ఇంట్లో కొంచెం పచ్చళ్ళు కూడా ఉన్నాయి, అవి వేసుకుని తినేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ పప్పుచారు మరుగుతుంది. అలాగే ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పప్పుచారు కూడా బాగానే కుదిరింది ఇవాళ. ఒక్కొక్కసారి ఏంటో వంటలు కుదరవు, ఒక్కొక్కసారి బాగా కుదురుతాయి. ఈ రోజైతే పప్పుచారు కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ములక్కాయ కూర అయితే ఇంకా చెప్పనవసరం లేదనమాట, చాలా బాగుంది. మా శశాంక్ కూడా బాగానే తిన్నాడు, పర్వాలేదు. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేను శశాంక్ ఒకే ప్లేట్ అనమాట మా ఇద్దరికి. ఎప్పుడు వాడికి తినిపిస్తూ నేను తినేస్తాను. స్కూల్ నుంచి కరెక్ట్గా నేను తీసుకొద్దామని రెడీ అయ్యాను, ఈ లోపే వచ్చేసాడు అనమాట. త్వరగా వచ్చేసినట్టుంది ఈరోజు బస్సు, లేకపోతే వన్ ఫిఫ్టీన్ కల్లా వస్తుంది. నేను వన్ ఫిఫ్టీన్కి వెళ్దాంలే అనుకునేసరికి వన్ ఫార్టీన్ అలా వచ్చేసాడు అనమాట, చాలా త్వరగా వచ్చేసాడు. ఇదేనండి ఈ రోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.